ప్రభుత్వము మరి నిరంతర ప్రక్రియ వాస్తవంగా పోసారా శ్రీనివాస్ రెడ్డి గారు నేను వచ్చేది ఒకటే రోజు అన్ని మండలాల్లో ఉన్నాయి కాబట్టి రాలేని పరిస్థితిలో నేను నాలుగు తన నాలుగు ఎంచుకొని మరి నాలుగు దగ్గర మరి ఇద్దరం కలిసి డివైడ్ అయ్యి దిక్కు నేనొక దిక్కు పోదాం అందరి మధ్యలో ఉందాం అనే కాన్సెప్ట్ తో ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ మరి రేవంత్ రెడ్డి గారు వచ్చినా ప్రజల మధ్యలోకి పోయి ఏ సమస్య ఉన్నా ప్రజలకే చెందవలసిన ఏవైతే ఉన్నాయో వాళ్ళకి చెందాలనే ఉద్దేశంతో గ్రామ సభలు నిర్వహించి ఎంత కష్టమైనా సరే ఎవరు ఏమనుకున్నా సరే కొంతమంది ఏంటంటే ప్రతిపక్ష పనులుంటారు ఏదో ఒకటి మాట్లాడిస్తారు ఎందుకంటే వాళ్ళకు కాబట్టి ఇక్కడ ప్రతిపక్షం అనేది లేకుండానే పోయింది ఇప్పుడు ఉన్నది ఒకటే పాలక పక్షం అది పార్టీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ కూడా మరి ఇక్కడ ఉండే వాళ్ళ పార్టీలకు మేము పనిచేస్తున్నాం ఎవరికైనా సరే అప్లికేషన్ పెట్టుకుంటే ఏ పార్టీ అని చూడకుండా వాళ్ళందరూ కూడా రేషన్ కార్డులు ఇప్పియడం ఇండ్లు ఇప్పియ్యం మరి వీళ్ళ పేరు తీసి వాళ్ళ పేరు పెట్టడం వాళ్ళ పేరు తీసి వీళ్ళ పేరు పెట్టడం అనే ప్రక్రియలు లేనే లేవు మరి ఎందుకంటే ఇప్పుడు గ్రామ సభ డైరెక్ట్ పెట్టించి వాళ్ళకి గుర్తించినక్కడ ప్రజల మధ్యనే ఈ సమస్యలు ఉంటున్నాయి కాబట్టి ఎక్కడ కూడా అపోహ పడవలసిన అవసరం లేదు ఏదో మాకు కావాల్సిన సురేష్ పేరు ఇంకోళ్ళ పేరు రాసుకొని మేము ఇచ్చుకునేటువంటి పరిస్థితి ఉండదే ఉండదు ఖచ్చితంగా వాళ్ళు ఎన్జీబులు ఉంటేనే వాళ్ళకు వస్తుంది ఇక్కడ ఎన్జీబులు ఉన్న వారికి ప్రతి ఒక్కళ్ళకు ఈ ఈ స్కీమ్స్ ఏవైతున్నాయో ఖచ్చితంగా అందుబాటులో తీసుకొచ్చి మనం చూస్తున్నాం మీరు బస్సు ఎక్కువ ఎక్కుతురా ఎక్కటప్పుడు లొల్లి పెడుతున్నట్ట బస్ లో లొల్లి పెడుతున్నారు ఈడ ఎక్కుతున్నాం అని చెప్తలేదు మన ఎక్కుతురా ఫ్రీ బస్ మరి ఇప్పుడు రెండు వందల ఇరవై కరెంట్ కాస్తుందా మరి ఏమైతే చెప్పిందో అది చేసుకుంటా పోతుండో మన డైనమిక్ ముఖ్యమంత్రి మీరు కూడా అమ్మా బస్సు వచ్చుడు పోరు రా నేను చెప్తలేదు నీ ఇంటికి బస్సు పంపిస్తాను నేను చెప్తలేను బస్సు ఎక్కినప్పుడు ఫ్రీగా ఉందా లేదా ఇక మీకు ఎట్లుందా అంటే ఆ బస్సు ఎక్కింది ఫ్రీ పక్కా పక్కవా నా ఇంటికి బస్సు రాకొచ్చింది నా తో పోయే తో అంటే రాకొచ్చిందంటే నేనేం చేయలేనమ్మా మీకు ఫ్రీ బస్సు ఏదైతే ముఖ్యమంత్రి పెట్టిందో ఖచ్చితంగా పోతుంది కదమ్మా మరి ఇక లేదు లేదానికి ఈ రోడ్ అవుతుంది రోడ్ సాంక్షన్ అయింది అది రోడ్ కాగానే ఆల్రెడీ మొన్ననే మాట్లాడినాము ఆ రోడ్ సాంక్షన్ అయింది టెండర్ అవుతుంది ఆ రోడ్ కూడా కంప్లీట్ చేస్తాం అప్పుడు బస్ చేపిస్తాం వాళ్ళకి అడిగినాము మన నారాజు గంగారాం గారు వచ్చి మాకు బస్సు కావాలంటే బోధన డిపో పాండ్రోడ్ డిపో వాళ్ళకి అడిగినాం ఆ రోడ్ కంప్లీట్ కాగానే బస్ చేయడానికి కోసం మా ప్రయత్నం మేము చేస్తున్నాం కానీ చేయకముందే మీకు చెప్తే మంచిగా ఉండదు పాపం ఆయన నిరంతరం ఆయన శేఖర్ గాని మరి నారాజు గంగారాం గాని మరి వీళ్ళందరూ కూడా నిరంతరం మీ మీకోసం మరి ఎప్పటికప్పుడు మాట్లాడుతుండ్రు మేము ఏ పని చేయాలన్నా చేస్తూనే ఉన్నాం మీ దగ్గర ఒక సీసీ రోడ్ పది లక్షలు పెట్టి మొన్న ఇంకో పది లక్షలు కావాలని మొన్న రాసినాము నేను శ్రీనివాస రెడ్డి సాగుండి ఈ రోడ్ ఏదైతే బొందలు పడ్డ బొందలు పడ్డ రోడ్ కూడా ఆల్రెడీ శాంక్షన్ ఉంది టెండర్ ప్రాసెస్ నడుస్తుంది దాన్ని కూడా కంప్లీట్ చేసినాక కూడా ఖచ్చితంగా బస్ వస్తుంది ఇక అన్ని ఒక్కటిసారి కావాలంటే కావాలమ్మా కొంత ఇబ్బంది ఉంటది మాకు కూడా తెలుసు మీ బాధలే మా బాధలు మీ బాధ సాధకాలకు ఆదుకునేదే మా బాధ్యత కాబట్టి నిరంతరం ప్రక్రియ ఉంటుంది ఈ ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం కాబట్టి ప్రజల మద్దతు వచ్చే అన్ని స్కీమ్స్ కూడా లాంచ్ చేసి మిమ్మల్ని మరి పత్రాలు ఇస్తూ ముందుకు పోయే కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి కాలాతీతమైంది మీకు కూడా ఓకే రచించింది కూడా వేరే కార్యక్రమం వేరే నీకు పోయేది కాబట్టి నేను ఇంతటితో ముగుస్తూ మరి ఆ పత్రాలు అందజేజేసే కార్యక్రమం నిరంతరం ప్రక్రియ ఇవాళ రాలేదు అని మీరు బాధపడవలసిన అవసరం లేదు గడుబడి చేయాల్సిన అవసరం లేదు ఖచ్చితంగా మీ కూడా అందుతాయి మరి మీ అప్లికేషన్ తీసుకుంటారు రేషన్ కార్డులే గానీ ఇంద్ర ఇల్లే కానీ రైతు భరోసా కాబట్టి మరి ఈ రోజు గణతంత్రోత్సవ సందర్భంగా మరి మన ముఖ్యమంత్రి డైనమిక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి నాలుగు పథకాలను లాంచ్ చేస్తూ ప్రతి ఒక మండలంలో ఒక గ్రామాన్ని ఎంచుకొని మరి ఆ గ్రామమే బొప్పాపూర్ గ్రామం ఎందుకంటే బొప్పాపూర్ గ్రామం ఇవాళ కొత్త కాదు నేను నిరంతరం ఇక్కడికి వస్తూ పోతూ ఉంటాను కాబట్టి మరికి రావాలనే కోరికతో నేను వచ్చాను ఇక్కడికి వాస్తవంగా నాకు అటు పొతంగల్ మండలంలో వేరే గ్రామం ఉండే ఇప్పుడు మళ్ళీ అక్కడికి పోవాలి కాబట్టి అయితే రేషన్ కార్డు రేషన్ కార్డు కానీ ఇప్పుడు ఇల్లు కానీ రైతు భరోసా కానీ ఇప్పుడు ఇవన్నీ పథకాలు నాలుగు పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీ అందరికి అందజేస్తూ మరి ఈ నిరంతరం ప్రక్రియ ఈ దీన్ని మీరు అదే ఇయ్యాలి ఇచ్చేసి రేపు చేతులు దొరుకుంటారు అనుకోవడం మీ భ్రమ మీరు ఇంకోటి ఇక్కడ చెప్పిండ్రు గతంలో ఇల్లు కట్టినవి ఉన్నాయి అవన్నీ కూడా పడిపోవడం కోసం ఇప్పుడు అన్ని కూడా ఊరుస్తున్నాయి మరి ఇబ్బందికరంగా ఉన్నాను అది కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాస్తవంగా ఏంటంటే ఇక్కడనే కాదు చాలా చోట్లు ఉన్నాయి అవి అవి ప్రభుత్వం దృష్టికి వచ్చే ఇచ్చిరూ ఆ యాప్ చూపిస్తుంది కావడం లేదు అది ఇబ్బందికరంగా చాలా ఊర్లలో ఉన్నాయి అది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మరి మా ప్రయత్నం ఏదైతే ఉందో మేము ఖచ్చితంగా చేస్తామని మరి ఇప్పుడు ఉన్నటువంటి ఇల్లు సొంత ఎవరికైతే ఉన్నాయో మరి ఇంద్రామ్మా ఇల్లు మీరు సొంతంగా మీ అకౌంట్ లోనే డబ్బులు పడతాయి కాబట్టి మీరు ఇప్పటినే ఎందుకంటే ఇప్పుడు అతి తొందరలోనే ఈ లాంచింగ్ స్టార్ట్ అయిపోయింది ఇల్లు కట్టుకోవడానికి అందరూ కూడా ఎవరెవరికి శాంక్షన్ అయితే అందరూ కట్టుకోండి శాంక్షన్ కాని వారికి కూడా శాంక్షన్ చేపించే బాధ్యత మార్పు ఉంది ఏ పేదవారికి ఇల్లు రాకుంటే మేము ఊరుకునేది లేదు ఖచ్చితంగా అందరికి ఇప్పిస్తాం గతంలో కూడా చాలా ఇల్లు ఇక్కడికి వచ్చినాయి మరి శ్రీనివాసరెడ్డి గారు ప్రతి ఊర్లో కూడా ఇల్లు ఇప్పించిండ్రు వాళ్ళకి కూడా కొంత బిల్లు వచ్చేట్లు ఈ కూడా కూడా బిల్లు వస్తాయి మరి అతి తొందరలో ఆ బిల్లు కూడా పూర్తి చేసి మరి వాళ్ళకు కూడా న్యాయం చేసే బాధ్యత మాది ఉంది కాబట్టి మరి కొంతమంది మాకు వస్తుందో లేదో మరి ఆ బిల్డింగ్లు ఉన్నాయి మరి కొంతమందికి రేకుల ఇల్లు కూడా ఆ బిల్డింగ్ ముందు పోయి యాప్ చూపిస్తే వాళ్ళకి ఎక్కడన్నా ఎక్కడ ఏదన్నా ఇబ్బంది పడితే మళ్ళీ యాప్ తీసుకొచ్చి మరి ఎక్కడైతే వాస్తవం ఖాళీ ఉన్నాయో అక్కడనే యాప్ వాళ్ళకు కూడా మరి చేపించాలని చెప్పి ఎంఆర్ఓ గారికి ఎండిఓ గారికి మరి నేను చెప్పడం జరుగుతుంది ఏమో మా ఇంకా అవకాశాలు ఉన్నాయి కదా ఉన్నాయి మరి వాళ్ళని పంపించి ఇక్కడ ఉండే అటువంటి విలేజ్ సెక్రటరీ గారు మీరు అంటే ఇప్పుడు ఇక్కడ ఎవరికేసి స్పెషల్ ఆఫీసర్ గా అదే మరి అవకాశాలు ఉన్నాయి కదా వీళ్ళకు ఆ యాప్ అనేది బంద్ కాదు ప్రక్రియ కదా అది అప్లికేషన్ తీసుకొని నిరంతరం ఎవరికైతే ఇల్లు వాస్తవంగా చెందవలసిందో వాళ్ళందరూ కూడా చెందుతాయి మీరు దాని గురించి పడవలసిన అవసరం లేదు కాబట్టి మరి కాలాతీతమైంది ఇప్పుడు ఎవరెవరికి శాంక్షన్ అయినాయో రైతు భరోసా కానీ ఇంద్రమ్మ ఇల్లు కానీ అవన్నీ కూడా మీకు పత్రాలు అందజేయడం జరుగుతుంది మరి నాకు ఇప్పుడు నేను కొన్ని ఇచ్చేసి మరి వేరే ఇంకో గ్రామం ఉంది కాబట్టి నేను అక్కడికి వెళ్ళాలి కాబట్టి ఇది ప్రభుత్వము మరి నిరంతర ప్రక్రియ వాస్తవంగా పోచార శ్రీనివాసరెడ్డి గారు నేను